శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం. అమ్మవారిని ఎలా రెడీ చేయాలి, పూజ సామాగ్రి అంతా ఎక్కడ దొరుకుతుంది? ఇప్పుడు నో టెన్షన్, ఒక్క క్లిక్తో పూజా సామాగ్రి అంతా ఈ పూజ స్టోర్.in నుంచి మా ఇంటికి వచ్చేసినాయి. మరి ఈ బాక్స్లో ఏమున్నాయి చూద్దామా? చక్కగా అలంకరించిన అమ్మవారి విగ్రహం, పూజకు కావాల్సిన అన్ని రకాల వస్తువులు, వ్రత విధాన పుస్తకం. ఇంకెందుకు ఆలస్యం, ఒక్క క్లిక్తో మీరు కూడా అమ్మవారిని మీ ఇంటికి ఆహ్వానించేయండి. ఈ పూజా స్టోర్.in.
Saubhagyalakshmi Ravamma, Saubhagyalakshmi Ravamma.
Vrushaba Rasi వారికి ఈ వారం మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. మితిమీరిన అహంభావంతో మీరు చేసే పనులు ఏవైతే ఉన్నాయో అవి ఇబ్బంది పెట్టే పరిస్థితి గోచరిస్తోంది. కాబట్టి ప్రతి విషయంలో కూడా ఆత్మవిశ్వాసం కలిగి ఉండండి. ఉద్యోగపరంగా ఎదురయ్యే కొన్ని ఇబ్బందులు గాను మీకు రావాల్సిన సౌకర్యాలు పొందడానికి గాను ఎక్కువ కృషి చేయవలసి వస్తుంది. మీ ఆలోచనలకు కార్యరూపాన్ని ఇస్తారు. వివాదాస్పద అంశాలకు పరిష్కరించుకోగలుగుతారు. ఆర్థిక ప్రయోజనాలను సాధించుకోవడానికి మీరు చేసే నూతన ప్రయత్నాలు కలిసి వస్తాయి. నిర్మాణాత్మక వ్యవహారాల్లో పురోభివృద్ధి ఆశించిన స్థాయిలో ఉంటుంది. ఆర్థికపరమైన చిక్కుల నుండి బయట రావడానికి విశేషంగా కృషి చేస్తారు. సానుకూల ఫలితాలు సాధిస్తారు. సంపాదనలో కొంత భాగం వృధాగా ఖర్చు అవుతుంది. జాగ్రత్త వహించండి. భాగస్వాముల మధ్య ఐకమత్యం లేకపోవడం వలన రావాల్సిన లాభాలు చేతికి అందవు. తెలివైన భాగస్వాములను చేర్చుకోవడానికి మీ మనసు అంగీకరించదు. కాబట్టి అవసరాన్ని మేరకు భాగస్వామిని ఎంచుకోవడం చెప్పదగిన సూచన. కొంతమంది అధికారులతో చేసే చర్చలు ఫలిస్తాయి. అయితే గుట్టుగా చేసిన కార్యక్రమాలు బహిర్గతం అయ్యే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తలు తీసుకోవాలి. మీరు అనుకున్న విధంగా ప్రణాళికను అమలుపరచడానికి గాను గ్రహస్థితి అనుకూలంగా లేదు. పంచాయతీలు, మధ్యవర్తి పరిష్కారాలు, కోర్టు వ్యవహారాలు మీ అశాంతికి కారణమవుతాయి. ప్రతి విషయాన్ని గోప్యంగా, రహస్యంగా ఉంచాలని ప్రయత్నిస్తారు. ఈ నిర్ణయం అన్ని వేళలా మంచి చేయదు. కొన్ని సమయాల్లో వికటిస్తుంది కూడా. ప్రతి విషయాన్ని ఆర్థిక కోణంలో చూస్తారు. నైతిక విలువల కన్నా ఆస్తులో అంతస్తులకే ప్రాధాన్యతనిస్తారు. మిమ్మల్ని నమ్మి అప్పగించిన పనులను సమర్థవంతంగా చేయలేరు. సమర్థవంతంగా చేస్తున్నామని, చేస్తామని గొప్పలు చెప్పుకోగలుగుతారు. చేపట్టిన కార్యక్రమాలలో కొన్ని అపశృతులు చోటు చేసుకునే అవకాశాలు గోచరిస్తోంది. ఆత్మీయులతో విభేదాలు ఏర్పడే అవకాశం ఉంది. సన్నిహిత మిత్ర బృందంతో కలిసి ప్రయాణాలు చేస్తారు. జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కళా సాహిత్య రంగంలో వారికి మంచి గుర్తింపు లభిస్తుంది. సినీ నిర్మాతలకు, నటీనటులకు ఈ వారం చాలా బాగుందని చెప్పవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య నంబర్ 2, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే రంగు నావీ బ్లూ. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం అమ్మవారికి ఆరావళి కుంకుమతో పూజించండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. మేధా దక్షిణామూర్తులు ధరించడం చెప్పదగిన సూచన.
రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి way2news ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download way2news app.
శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం. అమ్మవారిని ఎలా రెడీ చేయాలి, పూజ సామాగ్రి అంతా ఎక్కడ దొరుకుతుంది? ఇప్పుడు నో టెన్షన్, ఒక్క క్లిక్తో పూజా సామాగ్రి అంతా ఈ పూజ స్టోర్.in నుంచి మా ఇంటికి వచ్చేసినాయి. మరి ఈ బాక్స్లో ఉన్నాయి చూద్దామా? చక్కగా అలంకరించిన అమ్మవారి విగ్రహం, పూజకు కావాల్సిన అన్ని రకాల వస్తువులు, వ్రత విధాన పుస్తకం. ఇంకెందుకు ఆలస్యం, ఒక్క క్లిక్తో మీరు కూడా అమ్మవారిని మీ ఇంటికి ఆహ్వానించేయండి. ఈ పూజా స్టోర్.in.
Saubhagyalakshmi Ravamma, Saubhagyalakshmi Ravamma.